మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. రేరా సెంటరీ ఆస్తులు రూపాయలు 300 కోట్లు. శివ బాలకృష్ణ ఇల్లు ఆఫీసుల్లో ఏసీబీ సోదాలు. ఒక జిహెచ్ఎంసి టౌన్ ప్లానింగ్ అధికారి ఇంట్లోనే 300 కోట్లు అవినీతి సొమ్మిది. ఎంత పెద్ద ఫ్రాడింగ్ చేస్తూ జనాల దగ్గర ఎంత గుంజిండో దీన్ని బట్టి అర్థమైపోతుంది మనకు. ఒక మామూలు అధికారి దగ్గర 300 కోట్లు, కిలోల కమాల బంగారం, డబ్బుల సంచులు కుప్పల కుప్పలు, 75 ఎకరాల భూమి, దాని విలువ కోట్లల్లో. సార్ ప్రభుత్వం అప్పుడు దోచుకో దాచుకో, అందరికీ చిన్న లీడర్ నుంచి మొదలు పెడితే పెద్ద పెద్ద ఆఫీసర్లు, చిన్న ఆఫీసర్లు అందరు దోచుకోవాలి, దాచుకోవాలి. సర్వనాశనం చేసినావు కదా సారు, కాకా సర్వనాశనం చేసినావు telangana కి అని అంటున్నారు ప్రజలు. 4 రోజుల్లో టీఎస్పీఎస్సికి కొత్త బోర్డు, చైర్మన్ గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డికి ఛాన్స్. నేడో రేపో గవర్నర్ ఆమోదించే అవకాశం. 2 రోజుల్లో సభ్యుల పేర్లు కూడా ఫైనల్. గవర్నర్ తమిళిసైతో CM Revanth Reddy, deputy CM Bhatti భేటీ. రిపబ్లిక్ డే వేడుకలకు ఆహ్వానం. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల నియామకంపై చర్చ. సరైన పేర్లు ప్రతిపాదిస్తే వెంటనే ఆమోదిస్తానన్న గవర్నర్. 4వ పేజీలోని వార్త ఇది. టీఎస్పీఎస్సీకి చైర్మన్ గా డీజీపీ మహేందర్ రెడ్డిని నియమించే ఛాన్స్ ఉందంటూ చెప్తున్నారు. డీజీపీ కంటే రిటైర్డ్ ఐఏఎస్ ఆకునూరి మురళి సార్ కూడా చాలా బాగుంటది అన్నట్టు కొన్ని సంఘాలు చెప్పాయి. ఒకసారి రేవంత్ రెడ్డి గారి టీం మరొకసారి పరిశీలించాలని, ఆకునూరి మురళి సార్ పేరును ప్రతిపాదించాలని కొన్ని సంఘాలు కోరుతున్నాయి. 4వ పేజీలోని వార్త ఇది. కేసీఆర్ ను తొందరలోనే సీఎం చేసుకుందాం, కరీంనగర్ కార్యకర్తల సమావేశంలో కేటీఆర్. రాత్రంతా వీళ్ళకి నిద్ర వస్తుందో రాకొచ్చిందో, మా అయ్యకు సీఎం పదవి పోయింది, మా అయ్యకు సీఎం పదవి పోయింది, అదొకటే కలలో ఉన్నది వీళ్ళకి. ఎప్పుడు ఎప్పుడు మా అయ్య సీఎం అవుతాడా మళ్ళా, ఎప్పుడు మా అయ్య సీఎం అవుతాడా అని చూస్తున్నారు. వీళ్ళకు పదవి పోయిందనే బాధ ఎక్కువ ఉంది కానీ ప్రజల సమస్యలు ఏనాడు పట్టించుకోలేదు వీళ్ళు. 48 రోజులైంది కాంగ్రెస్ పార్టీ వచ్చి అధికారంలోకి, ఇంకా సీఎం కుర్చీ మీద మీ అయ్యకు కలలు ఉన్నాయి, నీకు హరీష్ రావుకు అంతే, సంతోష్ రావు అంతే, వీళ్ళందరూ ఇంకా సీఎం కావాలి, సీఎం కావాలి, సీఎం కావాలి, కేసీఆర్ సీఎం కావాలి కలల్లోనే ఉన్నారు. 48వ రోజు ఈ రోజుకి సీఎం అయ్యి రేవంత్ రెడ్డి.
వీళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు సోషల్ మీడియాని మేము కరెక్ట్గా వాడుకోలేదని. ఇంకోసారి అంటారు మేము కరెక్ట్ ప్లానింగ్గా 119 నియోజకవర్గాల్లో సీట్ కరెక్ట్ సిట్టింగ్లకు ఎందుకు ఇచ్చాము అని. ఇంకోసారి అంటారు మేము ఎక్కువ అడ్వర్టైజ్లు ఇవ్వలేదని. నిజంగా అది మంత్రి గారు అన్నట్టు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నట్టు వీళ్ళకు మైండ్ దగ్గర దొబ్బినట్టున్నాయి చిప్పులు. ఆ సీఎం పదవి సీఎం పదవి అనే కూర్చున్నట్టున్నది ఆ చిప్పుల. అది తొలగిపోయేదాకా ఏమన్నా ఒకటి చేయాలి. వీళ్ళకు అతి తొందరలో డాక్టర్ కన్నా చూపించాలి అని ప్రజలు అనుకుంటున్నారు. వీళ్ళేంద్ర రోజు పొద్దుగా లేవగానే అన్ని పత్రికల్లో అదే, మా అయ్య ఇయ్యాలైతాడు సీఎం, రేపు అవుతాడు సీఎం, ఎల్లుండి అవుతాడు సీఎం, అవతల ఎల్లుండి అవుతాడు సీఎం. సీఎం మీద ఉన్నంత ధ్యాస వీళ్ళకు ప్రజల మీద లేదు అని ప్రజలు అనుకుంటున్నారు ఈ మాట. సీఎం రేవంత్ రెడ్డిని 1000 సార్లు కలుస్తాం. మీకు కలవద్దని ఎవరు చెప్పారు? 100 సార్లు కలుర్రి, 1000 సార్లు కలుర్రి. నిన్న ఆ విషయం మీదనే గరం గరం అయింది మొత్తం. కేసీఆర్ సారే గరం గరం అయిండు, మా వాళ్ళు ఎందుకు పోయి కలిసిర్రు, ఇది హరీష్ ప్లానా? ఓ నిన్న మామూలు చర్చనా టీవీలలో. మీరు 1000 సార్లు కలుర్రి, 10,000 సార్లు కలుర్రి, మీరు గోడలు కూడా దుంకుతారని మాకు తెలుసు అని ప్రజలు అంటున్నారు ఈ మాట. ఇవన్నీ ఉత్తకథలే. మీరు పోయింది దేనికోసమో ప్రజలకు అర్థమైపోయింది, మాకు కూడా అర్థమైపోయింది, ప్రజలకు కూడా అర్థమైంది. ప్రజలు చెప్తున్నారు అదే. ఆయనను కలిసేందుకు ఎక్కడికైనా పోతాం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ప్రోటోకాల్ సమస్యలు, నియోజకవర్గ అభివృద్ధి పనుల కోసమే కలిసినాం. ముఖ్యమంత్రిని కలిసినంత మాత్రాన పార్టీ మారుతున్నట్టు కాదు, కాంగ్రెస్ లో చేరే ప్రసక్తే లేదు. మాపై కేసీఆర్ కు నమ్మకం ఉంది. కొత్త ప్రభాకర్ రెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, మాణిక్రావు వెల్లడి. గతంలో పాలమల్లన్న పూల మల్లన్న చంద్రబాబు దగ్గర ఉన్నప్పుడు కూడా అదే అంటుండే, నా దేవుడు నా దేవుడు నా దేవుడు అని. కేసీఆర్ రాగానే ఆ దేవుడు పోయిండు. ఆయన కూడా చూద్దాం, ఇంకో 2-3 నెలలు చూద్దాం అని ప్రజలు అంటున్నారు. యాడ పచ్చగుంటే ఆడ వంటాం, యాడ ఎచ్చగుంటే గాడుంటాం. RRR భూసేకరణకు రాష్ట్ర వాటా ఫండ్ ఇవ్వండి. 4వ పేజీలోని వార్త ఇది. కిషన్ రెడ్డి అంటున్నారు. కొండా వర్సెస్ రంజిత్, ఠానకెక్కిన చేవెళ్ల పంచాయతీ అంటూ 6వ పేజీలోని వార్త ఇది. కుప్పకూలిన రష్యా మిలిటరీ విమానం, 11వ పేజీలోని వార్త ఇది. బ్లాక్ కలర్ లోకి సీఎం భద్రతా కారణాల దృష్ట్యా వాహనాలన్నిటికీ ఒకటే కలర్. అంటే ఇంతకుముందు సీఎం వాడినప్పుడు వైట్ కలర్ లో ఉండే కాన్వాయ్లు ఇప్పుడు బ్లాక్ కలర్, దాంట్లో కొద్దిగా గొప్ప మార్పులు చేసి ఓన్లీ కలర్ చేంజ్ చేసారు. రేవంత్ రెడ్డి గారు నేను ఎలాంటి వాహనాలను కొనను, ముందే telangana ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి వీటితోనే నడిపించుకుందాం అని ఆయన అన్నారు. ధరణిలో ఎంఆర్ఓకు అధికారాలు, అడిషనల్ కలెక్టర్లు ఆర్డీఓలకు కూడా.
ఇది 4వ పేజీలోని వార్త. ఇది 45 రోజుల్లో 10 కోట్లు జీరో టికెట్లు అంటూ 6వ పేజీలోని వార్త. ఇది మేము ఒంటరిగా పోటీ చేస్తాం, కాంగ్రెస్ తో ఎలాంటి పొత్తులు ఉండవు అంటూ 11వ పేజీలోని వార్త. ఇది ఓయూలో వివేక్ ఘన సన్మానం అంటూ 5వ పేజీలోని వార్త. ధరణిలో లోపాలున్నాయి, వికేంద్రీకరణ లేక పనిభారమంతా ఒకరిపైనే, సమస్యల పరిష్కారానికి అవసరమైన అప్లికేషన్ లేవు, నివేదికలు ఇచ్చేందుకు తగినంత మంది సిబ్బంది లేరు. ధరణి కమిటీకి తెలిపిన 5 జిల్లాల కలెక్టర్లు. 27న అడవి గిరిజన సంక్షేమ శాఖల్లో సమావేశం అంటూ 12వ పేజీలోని వార్త. ధరణిలో లోపాలున్నాయి, ధరణి అనేది ఒక దరిద్రమైన యాప్, అది కేసీఆర్ అదొక బూటకపు యాప్ అది అని ఇంతకు ముందే తేల్చేశారు దానికి నిపుణులు. మళ్ళీ దాన్నే కొనసాగించుకుంటూ చేస్తే ధరణిలో చాలా లోపాలున్నాయి, పని భారం అంతా ఒకరిపైన పడుతుంది. అలా కాకుండా ఆర్డీఓకు, జిల్లా కలెక్టర్కు, ఎంఆర్ఓకు అందరికీ వీళ్ళకి ఇవ్వాలన్నట్టు చర్చ. ఇది 12వ పేజీలోని వార్త. ఇది ముందు రైతు బంధు ఇతర బిల్లుల చెల్లింపును ప్రస్తుతానికి ఆపండి, ముందు రైతు బంధు ఇతర బిల్లులకు ప్రస్తుతానికి ఆపండి అంటూ ఆర్థిక శాఖకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు. 2-3 ఎకరాల కేటగిరీకి సాగుతున్న చెల్లింపులు ఇప్పటి వరకు 46 లక్షల మందికి నగదు బదిలీ. రైతుల ఖాతాల్లో రూపాయలు 2,450 కోట్లు జమ. ఈ నెలకు 5 ఎకరాల కేటగిరీ వరకు పూర్తి. అంటే ఇప్పటి వరకు 2 ఎకరాలు 3 ఎకరాలకు ఇచ్చారు, ఇప్పుడు 5 ఎకరాల వరకు కూడా పూర్తి చేసేయండి. టిఎస్పిఎస్సి చైర్మన్ నియామక ఫైల్ను త్వరగా ఆమోదించండి. తమిళిసైతో CM Revanth Reddy, deputy CM భేటీ. గణతంత్ర వేడుకలకు ఆమెకు ఆహ్వానం. గవర్నర్ కోట ఎమ్మెల్సీ పేర్లపై చర్చ, న్యాయ సలహా తీసుకుంటా అంటూ గవర్నర్. 7వ పేజీలోని వార్త ఇది. గవర్నర్ కోట ఎమ్మెల్సీ భర్తీకి లైన్ క్లియర్. 11వ పేజీలోని వార్త ఇది. సీఎం భద్రత పటిష్టం అంటూ 11వ పేజీలోని వార్త ఇది. తొందరలోనే కేసీఆర్ ను సీఎం ను చేద్దాం, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యలు. ఎప్పుడు అయ్యకు పదవి పోయిందనే బాధలోనే ఉన్నాడు. ఇంకా ప్రజలని ఎలా చేద్దాం, ప్రజల్లోకి ఎలా వెళ్దాం అనే ఆలోచనలు కూడా లేకుండా మా అయ్యకు పదవి పోయింది, మా అయ్యకు పదవి పోయింది అని ఒకటే కలిగింది. కాంగ్రెస్ కు ఓటేసిన వారు బాధపడుతున్నారు. ఎన్నికల్లో బీఆర్ఎస్ కు ఓయూలో వివేక్ ఘన సన్మానం అంటూ 5వ పేజీలోని వార్త.
ఎన్నికల్లో బీఆర్ఎస్ కు తగిలింది చిన్న దెబ్బే. తప్పుడు హామీలతో ప్రజల్ని నమ్మించిన రేవంత్ రెడ్డి. విద్యుత్ సంస్థలన్నీ కట్టబెట్టేందుకే అదానితో డీల్. ప్రభుత్వాన్ని చెప్పుతో కొడతారో ఓటుతో కొడతారో రైతులు ఆలోచించాలి. ఎన్నికల్లో సోషల్ మీడియా కీలకం, కేటీఆర్. సిగ్గుండాలి సార్కు. ఎన్నికల్లో సోషల్ మీడియా కీలకం అంట. సోషల్ మీడియా కీలకం అయితే నువ్వు వాడినంత సోషల్ మీడియా వేరే ఎవరు వాడలే. నువ్వు వాడినంత ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ఎవరు వాడలే. నీ పనితనం ఫెయిల్ అని చెప్పుకోకొచ్చినావు. మేము ప్రజలకు 9 సంవత్సరాల ఏం చేసినాం, వాళ్ళకు ఉపయోగంగా చేసినాం ఆలోచన లేదు. సోషల్ మీడియా మీద వేయడం, లేకుంటే దాని మీద వేయడం, బంద్ చేయి సార్ బంద్ చేయి అని అంటూ ప్రజలు అంటున్నారు ఈ మాట. విపక్ష ఎమ్మెల్యేలు సీఎంను కలవకూడదా? సమస్య పరిష్కారానికే రేవంత్ను కలిశాం. పార్టీని వీడం, విపక్షంలో ఉండే పోరాడతాం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సునీత ప్రభాకర్ రెడ్డి, మహిపాల్ మాణిక్రావు స్పష్టీకరణ అంటూ 11వ పేజీలోని వార్త ఇది. కాంగ్రెస్ గేట్లు ఎత్తేస్తే వచ్చేందుకు చాలా మంది రెడీగా ఉన్నారు. కొత్త వారి కోసం మా వాళ్ళు కుర్చీలు ఇవ్వం. పార్టీ శ్రేణుల అనుమతితోనే కొత్త వారికి చేరికలు. కార్యకర్తల సమావేశంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. చూసినావా, ఉండకుండా తుమ్మల నాగేశ్వరరావు పలగొట్టేసింది. మా వాళ్ళే పాత ఉన్నారు, టెన్షన్ ఏం లేదు, కొత్త వారికి అసలు నా దగ్గర కుర్చీలు ఖాళీగా లేవా అంటూ డైరెక్ట్గా చెప్పేసిండు. ఇంకా వెళ్ళి కలిసినాం మేము, కలవకూడదా, ఇవి బంద్ చేయండి. ఆల్రెడీ మీ బీఆర్ఎస్ పార్టీలో అంతర్యుద్ధం జరుగుతున్న దృష్ట్యా ఆ అంతర్యుద్ధం బయట కనబడుతుంది. ఈనాడు రూపాయలు 100 కోట్ల అక్రమార్జన. రేరా కార్యదర్శి బాలకృష్ణ ఇంట్లో ఏసీబీ సోదాల్లో గుర్తింపు. ఇంకా కొనసాగుతున్న తనిఖీలు. రూపాయలు 40 లక్షల నగదు, బంగారు ఆభరణాలు, ఖరీదైన చేతి గడియారాలు, ఆస్తి పత్రాలు స్వాధీనం. తనిఖీలు పూర్తయితే అక్రమాస్తుల విలువ మరింత పెరిగే అవకాశం. బాలకృష్ణ ఇంట్లో నగదు లెక్కిస్తున్న అనీష్ సిబ్బంది. రేరా బాలకృష్ణ అంటే ఇగో ఈసారే. telangana లో నౌకాదళ రాడార్ స్టేషన్ రామగుండం అడవుల్లో ఏర్పాటు. 1174 హెక్టార్ల బదలాయింపు. సీఎం సమక్షంలో ఒప్పందం, పత్రాలపై సంతకం. తమిళనాడు తర్వాత రెండో కేంద్రం telangana లోనే అంటూ వార్త ఇది. ఒప్పంద పత్రాన్ని చూపుతూ సీఎం రేవంత్ రెడ్డి నౌకాదళం అధికారి. అంటే మొదటిగా తమిళనాడులో ఉంది, రెండవది మన telangana లోనే ఉందంట నౌకాదళ రాడార్ స్టేషన్.
ధరణి సాఫ్ట్వేర్తో పాటు చట్టాలు మార్చాల్సిందే, కమిటీ ప్రాథమిక అభిప్రాయం. 5 జిల్లాల కలెక్టర్లతో సమావేశం, లోపాలపై 10 గంటల పాటు చర్చ. ఈ ధరణి మీద ఎన్ని గంటలు చర్చించినా కానీ తక్కువనే. అందులో ఉన్న మెయిన్ కాలాలను మార్చేసేయాలి. ధరణి అనేదే పెద్ద తప్పుల తడక. రష్యాలో కుప్పకూలిన సైనిక విమానం, 65 మంది ఉక్రెయిన్ యుద్ధ ఖైదీల దుర్మరణం, మరో 6 సిబ్బంది, 3 సహాయకుల మృతి అంటూ 10వ పేజీలోని వార్త ఇది. ఇండియా కూటమి మమతా షాక్, బెంగాల్లో తృణమూల్ ఒంటరిగానే పోటీ చేస్తుందని వెల్లడి. పంజాబ్లో కాంగ్రెస్తో పొత్తు ఉండదన్న ఆ రాష్ట్ర సీఎం మాన్, ఒకే రోజు 2 ఎదురు దెబ్బలు అంటూ 10వ పేజీలోని వార్త ఇది. బ్యాంకుల దారుణ నిర్ణయం, నిరవర్ధిక జాబితాల్లో 6.37 లక్షల మంది రైతుల ఖాతాలు, 3 ఏళ్ల పైగా రుణాలు చెల్లించలేదంటూ ఎన్పిఏలుగా నమోదు. ఇది 2వ పేజీలోని వార్త ఇది. మేడిగడ్డపై అధ్యయనానికి కమిటీ, కేంద్ర జలసంఘం మాజీ చైర్మన్ ఏబి పాండ్యా నేతృత్వంలో ఏర్పాటు, ప్రభుత్వానికి నీటిపారుదల శాఖ ప్రతిపాదన అంటూ వార్త ఇది. మేడిగడ్డపై అధ్యయనానికి కమిటీ. అన్ని గంగపాలే, సర్వం గంగపాలే, కేసీఆర్ పనులన్నీ గంగపాలే అంటూ జనాలు అనుకుంటున్నారు. చట్టం చేశారు, నిబంధనలు మరిచారు. పురపాలకల్లో అవిశ్వాసాలకు మాత్రం అనుమతి. నూతన పాలకుల ఎన్నికకు లేని విధి విధానాలు. మున్సిపల్ శాఖల్లో చిత్రమైన పరిస్థితి అంటూ 2వ పేజీలోని వార్త ఇది. కోస్గి పురపాలికల్లో నెగ్గిన అవిశ్వాస తీర్మానం, 3వ పేజీలోని వార్త ఇది. telangana సింగిల్ ఛార్జ్తో 320 కిలోమీటర్లు సరికొత్త ఈవీని ప్రవేశపెట్టిన సిట్రాయిన్, 14వ పేజీలోని వార్త ఇది. వన్ డే జాబ్, అట్లా ఉద్యోగం ఇచ్చి ఇట్లా గుంజుకున్నారు. సింగరేణిలో junior assistant clerical grade 2 ఉద్యోగాలకు చేదు అనుభవం. ఉద్యోగంలోకి ఎక్కమని సంబరపడేలోపే మరుసటి రోజు రావద్దని మౌఖిక ఆదేశాలు. 146 మంది పోస్టింగ్లను నిలిపివేసిన సంస్థ, 400కు పైగా కారుణ్య నియామకాలకు అడ్డుకట్ట, వాటి భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చిన కేసీఆర్ సర్కార్, క్రెడిట్ కోసం కాంగ్రెస్ కుట్ర అని ఆరోపణ. ఇది 8వ పేజీలోని వార్త. మొదటి రోజే ఉద్యోగానికి వచ్చిర్రు, రెండవ రోజే మీరు రావద్దు అని అంటూ చెప్పేసారు. చదువుకున్న వాళ్ళందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేం, అర్హులకు అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు ఇస్తాం. ఫిబ్రవరిలో మెగా టీచర్ జాబ్ మేళా, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్య. 2వ పేజీలోని వార్త ఇది.
మల్టీనేషనల్ కంపెనీలతో ఒరిగేదేం లేదు, ఆ సంస్థలతో అభివృద్ధి శూన్యం అంటూ 11వ పేజీలోని వార్త ఇది. ఫ్రెండ్లీ పోలీసింగ్, జుట్టు పట్టి ఈడ్చికెళ్లి విద్యార్థిపై జులుం, నడి రోడ్డుపై పోలీసుల కర్కశత్వం, కింద పడ్డ గొరగొర గుంజుకుపోయిన వైనం అంటూ ఇక్కడ కనిపిస్తుంది కదా. రైతు బంధు సగం మందికే, ఇప్పటి వరకు వచ్చింది 2 ఎకరాలకే, పంపిణీ చేసింది రూపాయలు 2000 కోట్లు, ఇంకా ఇవ్వాల్సింది 5600 కోట్లు. ఆశగా ఎదురు చూస్తున్న మిగిలిన రైతులు సాయం అందక ఇబ్బందులు అంటూ మూడో పేజీలోని వార్త ఇది. రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతారా? కాంగ్రెస్ నాయకులను ఏ చెప్పుతో కొట్టాలి? డిసెంబర్లోనే ఇస్తామన్న రుణమాఫీ ఏమాయే? నమ్మితే ఆటో కార్మికుల కొంప కొల్లలు చేశారు, బస్సుల్లో మహిళలు కొట్టుకునే పరిస్థితి తెచ్చారు. కాంగ్రెస్ బీజేపీ పార్టీల మధ్య మ్యాచ్ ఫిక్సింగ్. రైతులు ఓట్లతో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు. కరీంనగర్లో సోషల్ వారియర్స్తో సమావేశం. బుద్ధుండాలి కేటీఆర్ నీకు ఇంతనన్నా. ప్రజల సమస్యలు ఎలా ఉన్నాయో తెలుసుకోకుండా వీళ్ళు ఇట్లా చేసిర్రు, వాళ్ళు అట్లా చేసిర్రు, ఫకర్ మాటలు ఇంకా బంద్ కాలే. పొద్దుగాల లేవంగానే ఏ మీటింగ్ కాడికి పోయినా, ఏ సభ కాడికి పోయినా మా అయ్య ఇంకా వస్తాడు, మా అయ్య సీఎం అవుతాడు, మా అయ్యనే సీఎం అవుతాడు. ఏ సీఎం కుర్చీ మీద ఉన్నంత ధ్యాస మీకు ప్రజల మీద లేదు. 100 కోట్ల అక్రమ ఆస్తులు అంటూ రెండో పేజీలోని వార్త ఇది. చివరి వరకు కేసీఆర్ తోనే అంటూ రెండో పేజీలోని వార్త. వికారాబాద్ లో నేవీ రాడార్ స్టేషన్, దామగుండం ఫారెస్ట్ లో 1174 హెక్టార్ల భూమి బదిలీ, సీఎం రేవంత్ తో తూర్పు నావీదళం అధికారుల భేటీ అంటూ మూడో పేజీలోని వార్త ఇది. అన్ని ప్రభుత్వ శాఖల్లోనూ అవినీతి అంటూ ఎనిమిదో పేజీలోని వార్త ఇది. ఎమ్మెల్సీల తిరస్కరణపై విచారిస్తాం అంటూ రెండో పేజీలోని వార్త ఇది. ఐఆర్డి సీఈఓగా కాత్యాయని దేవి రెండో పేజీలోని వార్త. భూ లావాదేవీల్లో ఇంటి దొంగలెవరు అంటూ 10వ పేజీలోని వార్త ఇది. K9 టీవీని.